ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీ రాజ్యాంగ నిర్మాత ఈ దేశానికి దిశ దశ చూపినటువంటి మహానుభావుడు ఉత్తమ పార్లమెంటరీ మరియు ఈ దేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మాత్రులైనటువంటి స్వర్గీయ డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్తంతి రోజున విజయవాడ నగర నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని మా జననేత జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పురతరమైనటువంటి కార్యక్రమాన్ని దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో నూట ఇరవై ఐదు అడుగుల కాంస విగ్రహాన్ని అక్కడ రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడ నడి బొడ్డులో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరణ చేసే కార్యక్రమాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి సచివాలయంలో ఆయనను స్మరించుకుంటూ ఈ వారం రోజుల పాటు ఒక పండుగ వాతావరణాన్ని మీరు సృష్టించి ఒక పండుగ మాదిరిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకొని అక్కడక్కడ మీ యొక్క ఏరియాల్లో మీ యొక్క ప్రాంతాల్లో ఆయనను స్మరించుకుంటూ ఆయనను గుర్తు చేసుకుంటూ ఎంతో ప్రతిష్టాత్మకంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు వ్యయం చేసి అక్కడ నిర్మిస్తున్నటువంటి కాంస విగ్రహం అదేవిధంగా ఒక ఆడిటోరియం అదేవిధంగా అక్కడ ఒక అమ్యూజ్మెంట్ పార్కులు తదితర అంటే ఒక టూరిజం హబ్ మాదిరిగా అక్కడ తయారు చేసి ఒక టూరిజం ఎవరైనా విజయవాడకు పోతే అక్కడ పోయి చూడాలా అనేది ప్లస్ అదే కాక మా భావితరాల ప్రజలకు భావితరాల భావి భారత విద్యార్థులకు కానీ లేదా భావి వితరాల ప్రజలకు కానీ ఒక కాన్సెప్ట్ విగ్రహం ఎవరు ఆయన అనేది తెలియచేసే దానికోసం చూస్తానే ఆయన మన రాజ్యాంగ రాజ్యాంగాన్ని రచించినటువంటి రాజ్యాంగ కర్త ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడినటువంటి పోరాట యోధుడు అని గుర్తు చేసుకోవాలా అని చెప్పేసి రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మా జలనేత రాష్ట్ర ముఖ్యమంత్రి వరిలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పటి వరకు నా బీసీ నా మైనార్టీ నా ఎస్సీ నా ఎస్టీ అంటూ ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలోనే అత్యధికంగా రాజకీయంగా పదవులు ఇచ్చేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా జననేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజ్యాంగం ఆయన రచిస్తే రాజ్యాంగాన్ని ఆయన అమలు చేస్తున్నటువంటి గనుడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క మన జననేత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పక తప్పదు కాబట్టి అటువంటి జగనేత జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మనమందరం బాసటగా నిలుస్తాం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి వంతు సంఘీభావాన్ని తెలియజేసుకుంటూ ఆయన స్మరించుకుంటూ ఈ దేశానికి చేసిన సేవల గురించి మనం ఈ మరొక్కమారు ఆయనను గుర్తు చేసుకుంటూ ఘనంగా నివాళి అర్పిస్తూ ఆయనకు మరొక్కమారు అందరం అందరూ ముత్తఖంఠంతో జోహార్

సచివాలయం నుంచి పదో సచివాలయం నుంచి ఈ యొక్క సంతకాల సేకరణ కార్యక్రమం యొక్క పోస్టర్ను మా సచివాలయం నుంచి పంతొమ్మిదో తేదీ జరిగేటటువంటి కార్యక్రమాన్ని కార్యక్రమంలో మా వంతు మా వంతు సంతకాల సేకరణ కార్యక్రమం పంపించినటువంటి ఈ యొక్క పోస్టర్ ను కూడా అక్కడ పెట్టడం జరుగుతుంది అని చెప్పి నేను తెలియజేసుకుంటూ మీకు అందరికీ పేరు పేరున నేను తెలియజేసుకుంటూ మీరందరూ దీనిపైన సంతకాలు చేసి మీ యొక్క సంఘీభావాన్ని అదేవిధంగా ఘనని ఇవాళని ఆయనకు సమర్పించవలసిందిగా కోరుతున్నాను どうですか And back. Next to uh... Next uh... ah, to <laughs>

நாலு நாளைக்கு வந்துட்டு இருக்காங்க. இந்த ஒரு தர சுத்தனே कर. वर्षा விடுறேங்கறதுல. சரி சரி. கடைக்கு முன்னு চোপக்க வேண்டிய அந்த கேஷ் பக்க வேண்டியது. தன் மாச கर्मा. ஆ ஒசை எக்ட்ட நான் அதை ஒண்ணு பண்ணி செய்ய வேண்டியது. நான் লিখாம வச்சேன். ஆ நான் பச்சறாங்க எழுதணும். ஆ ரைட். தனன் ரிஜிஸ்டர்ல எழுதணும் செய்யணும். भी संतकाल का विसर का चेंज है हां कर रहे हैं जी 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 भजन के बाद कर रहे हैं भला का है यस आ राइट आप का माफी दे आप का ठीक है ठीक है किरण हां किरण आ रहे हैं नेक्स्ट बाबा जी हां